హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా సరే పెసరట్టుని మనం పెసరట్లా టిఫిన్లా తింటాం కదండి. అలా కాకుండా ఇదిగోండి ఈ విధంగా మనం పెసరట్టుతోటే మజ్జిగ పులుసు అని చేస్తామండి. మజ్జిగ చారులో చక్కగా ఈ పెసరట్టుని కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తాము. అలా కాకుండా చూడండి, చిన్న చిన్న చిట్టి పెసరట్లను వేసి అది మజ్జిగలో వేస్తే చక్కగా మజ్జిగ చారు ఎంత బాగుంటుందోనండి. మెతుకు మిగలకుండా తినేస్తారంటారు కదండి, ఆ విధంగా తయారవుతుందండి ఈ కర్రీ. అసలే చెప్పడం కాదు కానీ ఎంత చక్కటి రుచితోటి, ఆహా ఏమి రుచి అంటాను కదండి, అంత అమోఘమైన టేస్ట్తో చక్కగా ఉంటుందండి. అదేవిధంగా ఇలాగా పెసరట్టు తయారు చేసుకుని మనం రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్గా తినడం కానీ అలాగే లంచ్లోకి తినడం వల్ల షుగర్ చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. షుగర్ కూడా చక్కగా కంట్రోల్ అయిపోయి ఈ విధమైన ఫుడ్లన్నీ మనం తయారు చేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి కుదరడమే కాదండి, ఆరోగ్యం కూడా ఎంతో చేకూరుతుందండి. ఇదిగోండి ఈరోజు నేను మీకు చిట్టి పెసరట్లతోటి మజ్జిగ మజ్జిగ చారు అలాగే మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మొదట మనం పెసల్ని ఉదయాన్నే నానబెట్టేసుకుని మార్నింగ్కి మనం టిఫిన్ కావాలనుకుంటే రాత్రిపూట నానబెట్టేసుకుని ఎప్పుడైనా సరే ఈ చిట్టి పెసరట్ల మజ్జిగ పులుసుకి రాత్రిపూట మనం ఒకటి ఒక గ్లాసు పెసలైతే ఒక గ్లాసు బియ్యం కూడా ఎక్కువగా పోసుకుని బాగా ఉదయానికల్లా నానిపోతాయండి పెసలు. అలా నానిన పెసలతోటి చక్కగా బియ్యాన్ని పెసల్ని కూడా మిక్సీ ఆడేసుకునే విధంగా మనం మిక్సీ ఆడేసుకుని ఆ పిండితోటి చిట్టి చిట్టి పెసరట్లు వేసుకుని అవి మజ్జిగలో ఎలా కలు ఎలాగ వేసుకోవాలో పోపు వేసి వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా సరే మనం మజ్జిగని చక్కగా ముందుగానే మనం ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి వేసి బాగా గ్రైండర్ చేసేసుకుని ఉంచుకోవాలండి. దాంట్లోకి మనం పోపు వేసుకోవడం కానీ అలాగే చిట్టి చిట్టి పెసరట్లా వేసుకుని వాటిని ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. పెన్నం మీద మనం ఒకే పెసరట్లా పరిచేయకుండా ఇలాగా చిన్ని చిన్ని చిట్టి పెసరట్లా వేసుకుంటే చక్కగా పెసరట్లు రెడీ అయిపోతాయండి. వాటిల్ని ఇలాగ ఎంత బాగా వేగినట్టుగా వేపుకుంటే మనం మజ్జిగలో వేసుకున్నప్పుడు అంత టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా మనం చిట్టి చిట్టి పెసరట్లను వేసేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఈ పిండిని చెప్పాను కదండి, మనం ఇలాగ మజ్జిగ పులుసులో వేసుకోవాలనుకున్నప్పుడు పెసలు ఒక గ్లాస్ వేసి, అలాగే బియ్యాన్ని కూడా ఒక గ్లాస్ వేసి రాత్రిపూట నానబెట్టేసుకుని ఉదయాన్నే మెత్తటి పిండిలా రుబ్బుకుంటే ఇదిగోండి ఈ విధంగా క్రిస్పీగా మనకి చక్కగా చిట్టి చిట్టి పెసరట్లు వచ్చేస్తాయండి. అసలు ఈ పెసరట్లు ఎంత బాగుంటాయోనండి, టేస్ట్ బాగుంటాయి. అలాగే మనం మజ్జిగలోకి చేర్చుకుంటే ఇంకా చక్కటి రెసిపీ మనకి రెడీ అయిపోతుంది. ఎందుకంటే అన్నీ చక్కగా బాగా కాల్చుకుని తీసి పక్కన పెట్టేసుకుని మీకు ఇప్పుడు పెరుగులోకి పోపు ఎలా వే వేసుకోవాలో అలాగే ఈ చిట్టి పెసరట్లని పెరుగులోకి ఎలా చేర్చుకోవాలో చూపిస్తాను. మీకు చెప్పాను కదండి, పెసల్లోకి మనం ఆడుకునేటప్పుడు పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు చేర్చుకుని బాగా మెత్తటి పిండిలాగా ఆడేసుకోవాలండి. అలా ఆడుకుంటే మనకి అల్లం పచ్చిమిర్చి వేయడం వలన చక్కటి టేస్ట్ తోటి వాటిల్ని మజ్జిగలోకి చేరిస్తే ఉంటుందండి. ఎంత బాగుంటుందో ఈ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి, మనం మొదట మూకుడు పెట్టుకుని పోపు వేసి పోపులోకి శనగపిండిని ఒక రెండు స్పూన్ల శనగపిండిని నీళ్ళల్లో కలిపేసి పోపులోకి చేర్చుకోవాలి. అలా చేర్చుకుని బాగా మరగనిచ్చుకోవాలండి ఆ శనగపిండి మిశ్రమాన్ని. అలా మరగనిచ్చుకుని మనం మిక్సీ ఆడుకున్నాం కదండి మజ్జిగని, అల్లం పచ్చిమిర్చి వేసి ఆడుకున్న పసుపు కూడా వేసి ఈ మజ్జిగనంతటిని మూకుట్లోకి వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక ఇదిగోండి దానిలోకి బాగా కొంచెం మరిగినట్టుగా మజ్జిగ వేసి మనం మరగబెట్టుకున్నా కూడా ఏం అవ్వదండి, అసలు చిదురు కావడం కానీ ఏది అవ్వదు. చక్కటి ఇలా మరగడం వలన చక్కటి టేస్ట్ వస్తుంది. దానిలోకి మనం ముందుగానే చిట్టి పెసరట్లను రెడీ చేసేసుకున్నాం కదండి, వాటిల్ని చేర్చేసుకుంటే అసలు ఎంత అమోఘమైన టేస్ట్ తోటి అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ, మజ్జిగ పులుసు కర్రీ.
చిట్టి పెసరట్ల మజ్జిగ చారు. ఇదిగోండి, ఈ విధంగా వీటిలోకి మనం పొయ్యి కట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు చల్లారనిచ్చుకుని ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిలోకి చిట్టి పెసరట్లను చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మనం ఎప్పుడైనా సరే నేను మజ్జిగ చారులోకైనా మజ్జిగ పులుసులోకైనా ఈ విధంగా పచ్చివే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. చూడండి, చూడ్డానికే కాదు అన్నంలోకి కూడా అమోఘమైన టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటుందండి ఈ మజ్జిగ పులుసు. మీరు కూడా ఈ విధంగా చిట్టి పెసరట్ల మజ్జిగ పులుసు, అలాగే మజ్జిగ చారు అంటాం కదండి, దాన్ని తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకున్న మజ్జిగ చారులోకి రైస్లోకి తింటే అసలు ఎంత బాగుంటుందోనండి. మెతుకు మిగలకుండా తినేస్తారంటాను కదండి, ఆ విధంగా అన్నం అంతా ఇలాగ మజ్జిగ చారుతోటే తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ కర్రీ. మొదట మనం చక్కగా చిట్టి పెర పెసరట్లు వేసుకుని రెడీగా ఉంచుకుని అలాగే మజ్జిగలోకి అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలండి మజ్జిగని. అప్పుడు మనకి ఇదిగోండి కలర్ కలర్ఫుల్గా ఎంత బాగా వస్తుందో. పోపు వేసుకుని పోపులోకి శనగపిండి రెండు స్పూన్లు నీళ్లు కలిపేసి వేసేసి దానిలోకి మజ్జిగ పోసేసుకుని తరువాత చిట్టి పెసరట్లను చేర్చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు చక్కటి కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.